అందరికీ నమస్కారం. మాదిరెడ్డి సులోచన గారు రాసిన మరో ప్రేమ కథ పదిహేడో ఎపిసోడ్. ఇదే ఆఖరి ఎపిసోడ్. తప్పకుండా లైక్ చేయండి. వాగి వాగి వాడే ఊరుకుంటాడనా? మాట్లాడవేమే మొద్దు. కర్ర నేలకేసి కుట్టేవాడు. శివాని అన్నం కంటే పళ్ళు తింటూ అతనికి దూరంగా పనులు చేస్తూ గడిపేది. ఆమె ధ్యాసంతా పాపాయి మీద ఉంది. బజార్లో కనిపించే చిన్న చిన్న గౌన్లు చూసి క్షణం నిలబడిపోయేది. బొమ్మల కొట్టు ముందు నిలబడి తన్మయత్వంతో చూసేది. ఆమెకు భవిష్యత్తు ఏమిటి అన్న విషయం లేదు. పాపని ఎలా పెంచుకుంటానన్న సమస్య లేదు. తీయని ఊహల్లో మధుర భావాలతో గడుపుతోంది. శంకరు ఒక కాంట్రాక్ట్ పూర్తి చేసి నైజీరియా నుండి తిరిగి వచ్చేశాడు. మరో ఐదేళ్లు ఉండాల్సింది శంకర్. పిల్లలు చూసుకోవడానికి ఉన్నాంగా శ్రీకృష్ణ అన్నాడు. ఒక కాంట్రాక్ట్లో అరవై వేల రూపాయలు తెచ్చుకొని చిన్న ఇల్లు కొనుక్కున్నాడు. హైదరాబాదులో జీవితాంతం పనిచేసిన అంత డబ్బు జమ చేయలేడు. డబ్బు చూసుకున్నాం కానీ అన్ని అనుభూతులు కోల్పోయాం. మా పిల్లలు మా దగ్గర కాక మరొకరి దగ్గర ఉండడం నచ్చలేదు బావా. ఆహా, మీరు పరాయి వారని కాదు. శ్రీకృష్ణ అతని వంక ఆనందంగా చూశాడు. మనిషి ఎదిగిపోయాడు అనుకున్నాడు. అక్కడ అరటికాయలు వారి ముఖ్య ఆహారం. చాలీ చాలని భోజనం చేస్తూ నాకైతే నచ్చలేదు. అన్ని అలవాట్లు చేసుకోవాలి అన్నది జగతి. నాకు చిన్న ఇల్లు, ఒక నెల జీతం రాకపోతే అప్పుల పాలు కాకుండా ఐదారు వేలు నగదుంటే చాలు అనుకున్నాను. అది సమకూరింది. నిజమే బావా, ఆశలకు అంతుండాలి. ఇక్కడైనా కష్టపడి ఎంఏ చేయండి శ్రీకృష్ణ సలహా ఇచ్చాడు. శుక్రవారం అందరూ గృహప్రవేశానికి రండి. పెద్ద ఆడంబరంగా చేయడం లేదు. మీ కుటుంబం మా కుటుంబం ఆహ్వానించారు శంకర్ దంపతులు. వాళ్లతో పార్వతమ్మ ప్రయాణమైంది. వాళ్ళని బస్సు ఎక్కించి వచ్చాడు శ్రీకృష్ణ. ఇల్లంతా బోసిగా ఉంది. పిల్లలే అరిసుసి అమ్మ దగ్గరున్నారు అన్నది అతనికి మరోసారి కాఫీ ఇస్తూ. పిలుపు, అసలు ఇల్లు చిన్నబోయింది అన్నాడు వేణు. శివానంద్తో వ్యాపారం చేస్తున్నాడు. లత మెడిసిన్లో ఉంది. తల్లి ఎంత గొడవ చేసినా చదువు పూర్తయ్యాకే వివాహం చేస్తా అన్నాడు శ్రీకృష్ణ. జగతి పిల్లలను తన దగ్గరే ఉంచమంటుంది. పిచ్చి పిల్ల, బదులు తీర్చుకుందామనుకుంటుందేమో శిరీష. అబ్బా, కాసేపు ఉండనిద్దరు, వాళ్ళ సరదా ఎప్పుడు తీరుతుంది అన్నది. అసలు ఏకాంతంగా ఉండాలని నీకు సరదా అనిపించిందని చెప్పరాదు నవ్వాడు. ఏం సరదా పడితే తప్పే? ఎన్నేళ్లలో మనం ఒంటరిగా ఉన్నదెప్పుడంట? అది కాదండి, రేపు బయలుదేరి ఒక రెండు రోజులు నాగార్జున సాగర్లో ఉండొద్దాం. ఉన్న పళంగా బయలుదేరాలంటే ఎలాగా? వచ్చే నెల వెళ్దాం.
అదేం కుదరదు. వచ్చే నెల అమ్మా నాన్న యాత్రలకు వెళ్తున్నారు. భార్య ఎప్పుడూ ఇది కావాలని అనలేదు. సరే అన్నట్టు ఆమెను దగ్గరకు తీసుకున్నాడు. అలాగే వెళ్దాం. వెళ్ళి నాగార్జున సాగర్ నుండి జగతి గృహప్రవేశానికి వెళ్దాం. మీ నాన్నే అన్నీ చూసుకుంటారు. అది వేరే చెప్పాలా? ఇద్దరూ ఒకరికొకరు చేరువగా ఐదు నిమిషాలు ఉన్నారో లేదో బయట కలకలం వినిపించింది. శ్రీకృష్ణ, శ్రీకృష్ణ, ఓ కృష్ణ! అనంతం బాబాయిలా ఉన్నాడు. భూమి తగాదా కాబోలు. లేచాడు. ఆమె షర్టు అందించింది. ఏయ్, అలా మొహం మార్చుకోకు, రేపు వెళ్తాంగా. నీకు నేను, నాకు నువ్వే ఉంటాం అన్నాడు నవ్వుతూ. సరే సంబడం, వెళ్లే వరకు నమ్మకం లేదు అనేసి నవ్వేసింది. సుసి, ఆశ తీరనప్పుడు కూడా నవ్వే నీవంటే నాకు అందుకే ఇష్టం. ఓ ములగ చెట్టు ఎక్కించొద్దులేండి మరోసారి నవ్వింది. ఇద్దరూ చెరువు వైపు వెళ్ళారు. మర్నాడు బద్ధకంగా నిద్రలేచాడు శ్రీకృష్ణ. వార్తాపత్రిక టీ తీసుకుని వచ్చింది. లేవండి, పదకొండు గంటలకే బస్సు అతన్ని కుదిపింది. లేవక తప్పదంటావా? మనం సాగర్ వెళ్తున్నామా లేదా? అవునులే, వెళ్ళి శిరీష్ను బాబును పిలు. మళ్ళీ వెళ్ళిపోతారు కానీ పిల్లలు కోడి వెక్కిరిచ్చింది. అతను టీ తాగుతున్నాడు. పేపర్ తీశాడు. వెధవ అలవాటు. టీ తాగుతూ టిఫిన్ తింటూ పేపర్ చూస్తారు. పేపర్ ఎక్కడికి పోదు. తాగండి. నువ్వే హెడ్లైన్స్ చదువు. కాంగ్రెస్ పార్టీలో చీలికలు, జనతాకు సరైన సారథి లేడని ఆరోపణ. శివాని, మన శివాని అదిరిపడింది సుశీల. ఆమె కళ్ళు వెడల్పయ్యాయి. ఏమైంది సుశీ? శివాని ఆత్మహత్య చేసుకుందా? ఆదుర్దాగా పేపర్లోకి తొంగిచూశాడు. ఇద్దరు పోలీసుల మధ్య నడుస్తోంది ఆమె. ఆ ఫోటో కింద వార్తలున్నాయి. ప్రముఖ వ్యాపారస్తుని భార్య అయిన ఈ శివాని మొదటి భర్తను రెండో కంటి వాడికి తెలియకుండా తుదముట్టించింది. జవాన్తో లేచొచ్చింది. జవాన్ను కూడా ఆమె ఆగడాలకు విసిగిపోయి వెళ్ళిపోమంటే అతడిని హత్య చేసింది. అతడిని హత్య చేయడానికి కొమ్మలు కోసే కమ్మకత్తి వాడింది. హతుడు ఆబు కుంటివాడు. ఆమె బారి నుంచి తప్పించుకోలేకపోయాడు. నిందితురాలికి మూడు నెలల కొడుకున్నాడు. హతునికి భార్య, ఇద్దరు మగపిల్లలున్నారు. శివాని హత్య చేసిందా? నమ్మలేనట్టు రాయిలా నిలబడిపోయాడు శ్రీకృష్ణ. శివాని అతడితో లేచిపోవచ్చు, చెడ్డదే కావచ్చు. హత్య చేస్తుందంటే నమ్మలేకుండా ఉన్నామండి అన్నది సుశీల కూడా. అవును సుశీ, దీని వెనకాల ఏదో కుట్ర ఉంది. ఆ సుందరమూర్తిగాడు ఊళ్ళో ఉన్నాడు. ఏది ఏమైనా ఒకసారి వెళ్తే నిజం తెలుస్తుంది. పది గంటల బస్సుకే వెళ్తాను అన్నాడు. ఎందుకో అతని కళ్ళు చెమర్చాయి.
చా ఊరుకోండి, ఎవరో వేసిన నింద. సుశీల అతని కళ్ళు ఒత్తింది. బావా, అంత నరకం అనుభవించానో నోరు విప్పి అతడిని తిట్టలేదు. అనాథగా అసహాయురాలుగా ప్రభుత్వ ఆసుపత్రిలో పురుడు పోసుకున్నాను. అతడి ప్రమేయం లేకుండా ఎక్కడైనా చిన్న పళ్ళ కొట్టు పెట్టుకొని నా పాపను పోషించగలను అని అనుకున్నాను. చెప్పు బావా, తల్లి కావాలని ఏ స్త్రీకి ఉండదు. ఆమె కళ్ళు అవిరామంగా వర్షిస్తున్నాయి. శ్రీకృష్ణ చలించిపోయాడు. శివాని కన్నీరు కార్చగా ఎప్పుడూ చూడలేదు. అతను ఆర్తిగా ఆమె కన్నీరు ఒత్తాడు. ఆసుపత్రి నుంచి వచ్చాక గర్వంగా ఆ బాబును అతడికి చూపాను. ముమ్మూర్తులా అతనిలానే ఉన్నాడు పిల్లవాడు. అతనేమన్నాడు శివ? ఏమంటాడు? నోట మాట రానట్టు ఉండిపోయాడు. నాకు భయంగానే ఉంది, ఏ క్షణంలో నా పిల్లాడిని ఏం చేస్తాడోనని. ఆబు, నేను వాడికి మూడు నెలలు రాగానే వెళ్ళిపోతాను. వాడు బాగా అడుగుతాడని బెంగ పెట్టుకోకు. నాకేం బెంగ అన్నా విపరీతంగా ఆరాటపడేవాడు. తన సంతానాన్ని ఇంత నీచంగా చూచే మనుషులుంటారని కూడా అనుకోలేదు బావా. ఏం గుర్తొచ్చిందో రెండు చేతుల్లో మొహం కప్పుకుని బావురుమందామె. అతను ఊరడించలేదు. తనను తాను వంచుకుంటూ మంచికి చెడుకు నవ్వగలిగిన స్త్రీ ఆమె. ఆ విధంగానైనా భారం తీర్చుకోమని అనుకున్నాడు. ఆబు, అనుక్షణం ఈ యాతన ఎందుకు? నువ్వే ప్రమాణం చేయమంటే అది చేస్తాను. నేనుండి నేను ఏమీ కోరను, నన్ను నమ్ము, ఏమనను. నీ వంట వచ్చిన దాన్ని నాకే హక్కులున్నాయి. నాదంటూ నా కోసం అలమటించే నా బిడ్డను చూసుకుంటే నాకెంతో తృప్తిగా ఉంది అన్నాను. అతను బాబును లాలించకపోయినా ఎత్తుకోకపోయినా కసిగా చూడడం, కసిరించడం మానడు. ఒక గుడిసెలో ఉన్న ఎవరి దారిన వారు ఉండేవాళ్ళం. తన పెద్ద కొడుకు పుట్టినరోజున హైదరాబాద్ వెళ్ళాడు. అక్కడ ఏమైందో పూర్తిగా రాక్షస రూపం దాల్చి వచ్చాడు. శివానే, అప్పుడైనా మేము గుర్తుకు రాలేదా? గుర్తొచ్చినా ఏ మొహంతో రావాలి బావా? పసివాడు పాలకేల్చేవాడు. ఏయ్ నోర్మై, సంకరజాతి వెధవ అని కసిరేవాడు. వాడు చిన్నవాడు, వాడికేం తెలుసు అని హృదయం బగబగ మండుతున్నా సహించేదాన్ని. వీడి ఉచ్చలతో గుడిసంతా కంపు, బయట ఏ చెట్టు కిందనో పారేయండి వెధవని. ఆబుని చూస్తే ఎన్నడూ లేని కసి, భయం కలగసాగాయి నాకు. ఏయ్ దిక్కులేని వెధవరా, ఎందుకురా ఆ నవ్వు? ఆడుతున్న కుర్రాన్ని చూసి క్రూరంగా అరిచేవాడు.
కర్ర నేలకేసి కొట్టేవాడు. దాంతో వాడు భయపడి క్యార్ క్యార్మని ఏడ్చేవాడు. వాడు నవ్వుతుంటే చూడలేవా? వాడి బోసి నవ్వులు చూసి మురిసిపోతున్న నేను ఒక్కసారి ఉన్నత శిఖరాల నుండి అగాధంలోకి పడిపోతున్నట్టు అనుభూతి చెందేదాన్ని. వీడిది కడుపా కాదా? ఎప్పుడూ పాలు తాగుతాడు. చిచ్చి, నువ్వు కన్న తండ్రివా అన్నాను. ఎవరే వీడి తండ్రి? మళ్ళీ ఆ మాటను కర్ర విసిరాడు. భయంతో కేకవేసి తప్పుకున్నాను. అయినా ఇదిగో చేతికి తాకింది. శివాని మోచేయి చూపింది. వాచి కరుడుగట్టిపోయింది. రక్తం పేరుకుపోయింది. ఇదిగో నువ్వు తండ్రివి కానప్పుడు వాడిని అనే అధికారం కూడా నీకు లేదు. ఈసారి వాడి జోలికొచ్చావో ఊరుకోను. నువ్వు తిడితే మళ్ళీ తిడతాడా, కొడితే కొడతాడా అరిచాను. అరవగానే అవతలికి వెళ్ళిపోయాడు. ఏమి చేయాలి? త్వరగా బయటపడాలి అని అనుకున్నాను. అన్నీ పోగా సిద్ధలింగయ్య ఇచ్చిన ఉంగరం మిగిలింది. అది అమ్మాను. వంద ఇరవై రూపాయలు చేతికొచ్చాయి. అవి తీసుకుని బోలక్పూర్ వెళ్ళాను. అక్కడ పాత పరిచయాలు వాడుకొని కొట్టు సంపాదించాను. మార్కెట్లో తెలిసిన వారు అరువుగా పళ్ళిస్తామన్నారు. పిల్లాడిని నడుముగుడ్డతో కట్టుకోవడం పట్టెవారి దగ్గర నేర్చుకున్నాను. కొండంత ధైర్యంతో వచ్చాను. నా సమస్యలన్నీ తీరిపోయాయి అని అనుకున్నాను. రెండు సంవత్సరాలు నిలదొక్కుంటున్నాను అన్న ధైర్యం కలిగింది. నా కొద్దిపాటు సామాను తీసుకుందామని తోటకెళ్ళాను. ఆబు కుటుంబం అంతా దిగింది. ఏమే అందరూ వచ్చారు, ఎవరుండి పెడతారనుకున్నావే? నీ అబ్బా, నీ రంకు బూతులు, బండ బూతులు తిట్టాడు. మాట్లాడక బాబును వాడి బొంత మీద పడుకోబెట్టాను. ఎన్నాళ్ళు చేశాను చాకరి, ఒక్కరోజుకు నిష్ఠూరంగా దేనికి? అదిగాక ఏమైనా అంటే అతని వాళ్ళంతా ఉన్నారక్కడ, నేనే ఒంటరిదాన్ని. ఆ రాత్రి గడిపి తెల్లవారితే నా దారి నాదే అనుకున్నాను. నేనున్నానన్న మాట గుర్తులేదా శివ? వద్దు బావా, అలా పిలుచుకునే అర్హత నాకు లేదు. బాబు ఆడుకుంటున్నాడు, వాళ్ళంతా ఏవో తింటున్నారు, తాగుతున్నారు. లేచి బియ్యం కడిగాను. ఎండుపుల్ల లేవు. దూరంగా చింతమండలు విరిగి పెద్ద మండలో చిక్కుకొని కనిపించాయి. ఆకాశం మేఘావృతమైంది. వంట త్వరగా కావాలి. కమ్మకత్తి తీసుకుని ఎండుమండలు లాగుతున్నాను. వీడి అమ్మ కడుపు కాల, నోరు విప్పితే రైలింజనే. ఆబు తిట్లు వినిపించాయి. పని ఆపి చెవులు రిక్కించాను. బాబు ఏడుస్తున్నాడు. అలాగే కమ్మకత్తి చేతిలో పట్టుకొని పరిగెత్తుకొచ్చాను. అక్కడ దృశ్యం చూసి నా హృదయం బగబగా మండిపోయింది. మంచం మీద కూర్చుని ఆబు కాలుతో పసివాడిని నెడుతూ అరుస్తున్నాడు. మిగతా వారు నవ్వుతున్నారు. ఆ క్షణంలో పిచ్చిదాన్ని అయిపోయాను.
అప్పుడే ఆబు కోపంగా లేచి పసివాణ్ణి నిర్దాక్షిణ్యంగా తన్నాడు. చావరా చావు అన్నాడు. నా బాబు, నా తండ్రి లుంగ చుట్టుకుపోయాడు. నాకప్పుడు మంచి చెడు విచక్షణ ఏమీ గుర్తురాలేదు. నా పిల్లాడు, నా పసివాడే గుర్తున్నాడు. ఆబు కుంటుతూ మరోసారి కాలు లేపాడు. అంతే, కమ్మకత్తి అతని మెడకి వేశాను. పదునుగా ఉందేమో దిగిపోయింది. అది విదిలించాడు. మరో వేటు వేశాను. మరొకటి. అలా వేస్తూనే ఉన్నాను. అందరూ అరుస్తూ పారిపోయారు. ఆబు రక్తం మడుగులో గెలగలా కొట్టుకున్నాడు. కమ్మకత్తి పారేశాను. నా బిడ్డ దగ్గరికి వెళ్ళాను. వాడికేం కాలేదు. వాడు సురక్షితంగా ఉన్నాడు. వాడు చిరంజీవి. నా బిడ్డ చిరంజీవి. బోనుపై తూలిపోయిన శివాని. ఇద్దరు ఆడపోలీసులు పట్టుకున్నారు ఆమెను. మంచినీళ్లు తెచ్చి తాగించారు. ప్రాసిక్యూటర్ లాయర్ లేచాడు. Your honour, defence వారు అన్నట్టు ప్రమాదవశాత్తు జరిగిన హత్య కాదని ముద్దాయి స్వయంగా చంపానని అంగీకరించింది. అందులో మరే ఇతర ఊహాగానాలకు తావులేదని కోర్టు వారికి మనవి చేస్తున్నాను అన్నాడు. అంతవరకు నిశ్శబ్దంగా ఉన్న వాతావరణాన్ని పారద్రోలుతూ అన్నాడు లాయర్. శివానీ కథ అందరూ కుతూహలంగా విన్నారు. ఆమె ఏ ఒక్క విషయం దాచలేదు. ఈరోజు సమయం మించిపోయింది. కేసు రేపటికి వాయిదా వేస్తున్నాను. న్యాయమూర్తి లేచాడు. కోర్టు సమయం అయిపోయింది. కేసు పెట్టిన వారి మనసు ఆశ నిరాశల మధ్య ఊగినట్టు తెలుపు నలుపు కలిపిన బట్టలతో తమలో తామే వాదించుకుంటూ వెళుతున్నారు న్యాయవాదులు. జనం రకరకాలుగా ఊహాగానాలు చేస్తున్నారు. ప్రాణానికి ప్రాణం మరణశిక్ష పడుతుంది. కాదనుకుంటాను, యావజ్జీవ కారాగార శిక్ష పడవచ్చు. చంపడానికి బలమైన కారణం ఉందిగా. అవును, అతని కోసం, అతని ప్రేమ కోసం భర్తను, ఐశ్వర్యాన్ని, పరువు ప్రతిష్టలను వదులుకున్న మనిషి ఒక్కసారి నిర్దాక్షిణ్యంగా వెళ్ళగొట్టిన మళ్ళీ డబ్బిచ్చి అతని వ్యాపారం నిలబెట్టిన వ్యక్తి హత్యకు వెనుదీయలేదు అంటే అతను కల్పించిన పరిస్థితులే కారణం అంటున్నారెవరో. ఒరేయ్ శ్యామ్, రేపటి పేపర్లో కేసు వివరాలు ఇస్తాను, ముద్దాయి వస్తుంది, ఫోటో తీ అన్నాడు ప్రెస్ రిపోర్టర్. మరో ప్రేమ కథ అని హెడ్డింగ్ పెడదాం. ఆ ఫోటోగ్రాఫర్ తన కెమెరా సర్దుకున్నాడు. శ్రీకృష్ణ లేచాడు. అతని పక్కనే ఉన్న సుశీల చేతిలో అన్యం పుణ్యం ఎరగని పసివాడు. వాడిప్పుడు కూర్చుంటున్నాడు. మనుషులను గుర్తుపడుతున్నాడు. దూరంగా కొళ్ళొత్తుకుంటూ వెళ్ళిపోతున్న సరస్సు కనిపించింది. శివాని వచ్చి శ్రీకృష్ణ దంపతుల దగ్గర ఆగిపోయింది.
ఆమె ముతక చీర, వదులువదులుగా జాకెట్ వేసుకుంది. వేలుముడితో అచ్చు శోకదేవతకు మారు పేరులా ఉంది. శివ, బాబుకు పేరు పెట్టాను అన్నాడు శ్రీకృష్ణ. శివాని కొడుకు వంక చూసింది. అందమైన చొక్కా వేశారు. కాళ్లకు బూట్లున్నాయి. మెళ్ళో గొలుసుంది. కళ్లకు కాటుక పెట్టిందేమో. అసలే పెద్దవైన కళ్ళు మరింత పెద్దవిగా కనిపిస్తున్నాయి. ఏం పేరని అడగవే? నీవేం పేరు పెట్టినా అందులో రుద్ర చేర్చి ఉంటుందని తెలుసు బావా. నిజమే శివ, వాడి పేరు రుద్రకుమార్. ఏమైనా చెప్పాలా బావా? నా గురించి నాకేం భయం లేదు. మరణదండన విధించినా యావజ్జీవ కారాగార శిక్ష విధించినా ఒకటే. ఈ రుద్రుడేం అయిపోతాడో అనుకున్నాను, కానీ వాడి గురించి దిగులేదు. ఒక్క విషయం చెప్పాలి. చెప్పు శివాని, ఏడుస్తూ అడిగింది సుశీల. ఏం లేదే బావా, నా ఆస్తి కోసం ఆబు పిల్లలను అనాథలు చేయడం బాగోదు. మీరంతా పెంచలేనప్పుడు వీడిని ఏ శరణాలయానికో. శివా, వినలేనట్టు ఆమె నోరు మూశాడు శ్రీకృష్ణ. శివాని, ఇంకా ఆ పిల్లల మీద జాలి తలుస్తున్నావా? శ్రీకృష్ణ చెయ్యి దూరంగా నెట్టింది. ఎందుకు శివ వాళ్ళంటే జాలి? చెప్పు శివ, శ్రీకృష్ణ అడిగాడు. దానికి నా దగ్గర జవాబు లేదు బావా. ఇంత దిగజారిపోయినా, అంత నాశనం చేసినా, ఊళ్ళో చిచ్చు పెట్టినా ఈనాడు ఈ అక్రమ సంతానాన్ని సాకడానికి ఎందుకు ముందుకొచ్చావు బావా? ఇద్దరూ తెల్లబోయి చూశారు. జవాబు చెప్పలేదు. నేను చెప్తాను బావా, నువ్వు ప్రేమించావు గనక. నేను నేను ఆబూని. ఆ పైన మాటలు రాలేదు. భుజానికి కళ్ళు ఒత్తుకుంది. సుశీల చేతిలో రుద్రం తీసుకుని ముద్దు పెట్టుకుంది. వద్దు బావా, వద్దు. ఇంత పెద్ద బాధ్యత నీపై పెట్టను. ఏడుస్తూ కొడుకును నేల మీద దించింది. తల్లి భూదేవి, నీకు ఓర్పు ఎక్కువంటారమ్మా. పూజించేవారిని దూషించేవారిని ఒకేలా చూస్తావు. నా బాబుని నీకే అప్పగిస్తున్నాను. ఇలాంటి దౌర్భాగ్యపు స్థితి ఏ తల్లికి వద్దు, వద్దు. శివాని పిచ్చిదానిలాగా తల బాదుకుంది. అర్థంగాని రుద్ర బావరమన్నాడు. సుశీల వాడినెత్తుకుని హృదయానికి హత్తుకుంది. శివ, ఏంటిది? శ్రీకృష్ణ అన్నాడు. పోలీసులు వచ్చి ఆమెను పట్టుకున్నారు. రెండు క్షణాలు అలా చూసి వంగి ఇద్దరికి నమస్కరించి తనని పట్టుకున్న పోలీసులను లాక్కుపోయినట్టే ముందుకు పరిగెత్తింది శివాని. ఆమె కారెక్కగానే భారమైన గుండెలతో రుద్రుడి బాధ్యత తీసుకుని ఇద్దరూ ముందుకు సాగారు. ఈ నవల మీకు నచ్చిందండి అయితే ఎక్కువ లైక్లు ఇవ్వండి. మరొక కొత్త నవలతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. Thank you very much my dear friends.